పెండింగ్ లో ఉన్నటువంటి గ్రంథాలయాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మీరు కూడా ఒక లెటర్ ఇవ్వండి లిఖితపూర్వకంగా. దాన్ని Telangana State Public Service Commission vacancy post cadre strength వారీగా ఏ పోస్టులు ఏ క్యాడర్కి సంబంధించి ఖాళీ ఉన్నాయో వాటి వివరాలన్నీ ఇచ్చినట్టయితే తప్పకుండా ప్రభుత్వం తరఫున జాబ్ క్యాలెండర్లో పెట్టించే విధంగా చర్యలు తీసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా అనే మాట మనం చేస్తూ, జీతాలు కూడా ఒకటో తారీఖున పడడానికి సెస్ మీ సెస్ మీ దగ్గరికి రావడానికి ఎంతో గొప్ప. ప్రభుత్వం ఒకవేళ మిగతా అవసరాలకు వాడుకున్న జీతభత్యాలు, గ్రంథాలయాల మినిమం మెయింటెనెన్స్ కు సంబంధించి తప్పకుండా మీ నిధులు మీకు ఏ విధంగా రాగలుగుతాయో ప్రయత్నం చేస్తాననే మాట మనవిస్తూ, హైదరాబాద్ సంబంధించి తప్పకుండా ఈరోజు బయలు పోగానే అది కూడా ఒక లిఖితపూర్వకంగా కాగితమేండి. దాని మీద జిహెచ్ఎంసీ అధికారులను వెంటనే సూచన చేసి గ్రంథాలయ సెస్ వసూలు చేయబడినటువంటి దానిలో ఇమ్మీడియట్ గా వాళ్ళ అవసరాలకు.